కావలిలో గురు పౌర్ణమిని పురస్కరించుకొని నిర్వహించిన టీచర్స్ సమ్మేళనం విజయవంతమైంది. ఈ సభకు హాజరైన ప్రఖ్యాత ప్రాసమణి తన ప్రసంగంతో టీచర్లు సెల్ ఫోన్ కి ముందు తర్వాత అన్న విషయంపై టీచర్స్ టీచింగ్ నిజాలను బయటపెట్టారు. అన్నదాత మణి. ఈ ప్రసంగం ప్రతి ఉపాధ్యాయుడు, విద్యార్థుల తల్లిదండ్రులు తప్పకుండా చూడాల్సిన ప్రసంగం.
గౌరవనీయులైన ఉపాధ్యాయులకు అందరికీ, పెద్దవాడైనా సరే ఉపాధ్యాయుని పదానికి తల వంచి నమస్కరిస్తున్నాను. సెల్ ఫోన్ ముందు రోజు ఉపాధ్యాయులు వేరు, సెల్ ఫోన్ తర్వాత ఉపాధ్యాయులు వేరు. సెల్ ఫోన్ ముందు రోజు ఉపాధ్యాయుల ఆలోచన అంతా బిడ్డలే, బిడ్డల ప్రేమంతా అధ్యాపకులది. కొట్టాడా, తిట్టాడా, ఏమన్నాడా తల్లిదండ్రులు కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. బిడ్డల ఎదుగుదల అది ఎలా, వాళ్ళ జీవితం ఉండాలి కిలకిల, వాళ్ళు ఏడవకూడదు విలవిల, వాళ్ళ జీవితం కావాలి గోదావరి గలగల అని తప్పించి పాఠాలు బోధన చేశారు. ప్రభుత్వం కూడా పాఠాలు చెప్పేంత వరకే వాళ్ళని పనుల్లో ఉపయోగించుకుంది. ఇప్పుడు ఈ కాలంలో ఉపాధ్యాయులకి వేలకు వేల జీతాలు ఇస్తున్నా వీళ్ళు పోయి పొట్టి పాఠాలు చెప్పడం ఏందని ఆ పనులు ఈ పనులు అల్లా పనులు షెడ్యూల్ 9 ప్రకారం ప్రతి పనులకి పంపిస్తూ పిల్లలకు బోధన చేసే బాధ లేకుండా చేస్తున్నారని నేను బాధపడుతున్నాను. ఎంత చెప్పాలని తపనున్నా కూడా ఆ కార్యక్రమాలు, గుడ్లు ఎన్ని వచ్చాయి, అరటి పండ్లు ఎన్ని వచ్చాయి, భోజనం ఎంత వచ్చింది, కౌంటర్ చేసి ఫోటోలు పంపించండి, ఇవి పంపించండి, ఇవి పంపించండి. ఏమనుకుంటున్నారు గురువు? మీరు ఉపాధ్యాయ దినోత్సవాలు జరిపి మా ఐవరు ఇటువంటి వాళ్ళు, ఆ ఐవరు ఇటువంటి వాడు అని మీరు బోధించినంత మాత్రాన ఇప్పుడున్న పరిస్థితి ఏంది? మీ ఐవరు గొప్పోడే, కారణం ఆయన సెల్ ఫోన్ ముందు ఆయన. ఇప్పుడున్న గురువుల పరిస్థితి ఏంది? వాళ్ళ చేత సరి అయిన బోధన చేయించి పిల్లల్ని ఎదగనేయండి. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నంత బోధన ప్రైవేటు పాఠశాలలలో లేదు. Their aim is how to earn the money and they collector only 10 or 15%, especially for the rank purpose. The remaining are only funds. The earning funds utilized for the construction of the building, purchasing of the chalk pieces, dusters and etcetera. But in government institutions, the every teacher is obedient and devotee to the future of the children, to the future of the children. ఒక చిన్న బిడ్డకు గాయమైనా సరే తన బిడ్డకు గాయమైనంతగా బాధపడే టీచర్లని బాధ పెడుతున్నారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా అదొక విధమైన కసిలాగా చూసుకుంటున్నారు. దీన్ని తప్పకుండా పక్కన పెట్టేసి అధ్యాపకులకు తగిన మన్నన కానీ ఇచ్చినట్లయితే ఉపాధ్యాయ లోకంలో అద్భుతంగా గవర్నమెంట్ స్కూళ్ళలో ఉండే పిల్లల్ని వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, గీసీలు అనొద్దు.
ఆయన కూడా కొంతమంది తీసుకుని వచ్చేసారు.
ఓసీలు అందరూ ఓసీలే, ఓపిక చదువుకునేవాళ్ళు, ఓపిక చదువుకునేవాళ్ళు. అది గుర్తించండి.
వీళ్ళందరినీ 50 సంవత్సరాల ముందు మీరు మా మిత్రులు.
అయ్యవార్లకు ఆ పనులు ఈ పనులు చిల్లర పనులు చెప్పవాకండి. వాళ్లకు సదా కావలసినంత కానీ స్వేచ్ఛగా ఇచ్చినట్లయితే ఈ డిఈఓల చెక్కింగులు, ఆయన చెక్కింగులు, ఈయన చెక్కింగులు, ఏంది ఇది?
50 సంవత్సరాలు దాటినా కూడా మా విద్యార్థులు అది ఎక్కడ పోలేదు. గురువులకి నేను రిటైర్ అయిన దానికన్నా కూడా ఇప్పుడు బజార్ పోతుంటే కనబెట్టి నమస్తే ఎవరో సార్ ఉంది సార్, పలానా తరగతిలో పలానా సారు ఎప్పుడు కామన్నారు, నేను ఒక అరగంట పంపించారు సార్, వచ్చారు అని అంటే కుదురుతుంది సార్, కాబట్టి నేను ఏం సార్ స్కూల్ కట్టేస్తాను ఎవరు అన్నారు.
చివరికి మాస్టర్ గారు పాఠం చెప్తున్నారా లేదా అని సీసీ కెమెరాలు కూడా పెట్టారంటే ఇక గురువులకేందయ్యా మీరు ఇచ్చే గౌరవం? కనుక నా గురువు బిడ్డ భవిష్యత్తుకేస్తాడు దరువు, ప్రభుత్వం ఫీల్ కాబల్లా పరువు, గురువును చేసుకోవద్దు బరువు, గురువు ఉంటేనే బిడ్డలకు వేసినట్టు ఎరువు, జన్మ జన్మలు ఎత్తినా తీర్చుకోలేని అరువు అని నేను గర్వంగా చెబుతూ, నేటి ఉపాధ్యాయులు అందరూ కూడా కుర్ర పిల్లకాయలు, మనకి ఇంత రావాలి డిఏ, అంత రావాలి టీఏ, ఆ పెన్షన్ రాలేదు, ఇది రాలేదు, వీటి మీద చర్చలు కాకుండా రేపటి పాఠం ఏం చెప్తాం, ఈ పాఠం ఏం చెప్తాం, ఇది ఎలా చెప్తాం అని ఆలోచిస్తూ ముందుకు కానీ వెళ్ళినట్లయితే మార్గ నిర్దేశకులు, మార్గ దార్శనికులు, గొప్ప భారతీయ పౌరులను తయారు చేయగల ఉద్దండులని గురువులకందరికీ చిన్నైనా పెద్దయినా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉపాధ్యాయుల ఐక్యత వర్ధిల్లాలి.
ఎవరు అయిపోయింది, నేను కట్టేసాను కాను అని చెప్తున్నా. దేవుని దయవల్ల మీ అభిమానం అడ్రస్ మంచి వచ్చారు. ఐడెంటిటీ పోతున్నారు. కొంతమంది ఉన్నారు, మంచిది. నేను ఇక్కడ బడిలో చదువుతూనే 14 దేశాలు వచ్చానండి. 14 కంట్రీస్. అమెరికాలో మేము చిన్నప్పుడే పోయించాను.
ముందు మీరేందాయా అన్ని గ్రూపులు, అల్లా గ్రూపు, గిల్లా గ్రూపు, మాది గ్రూపు, మేము ఆ సంఘం ఈ సంఘం, అందుకే ప్రభుత్వం మీతో ఆడుతుంది వీరంగం.
ఐర్లాండ్, కొరియా, జపాన్, తర్వాత పిరమిడ్స్ అంతా ఆశ్రమం, 200 పిరమిడ్స్, ఈజిప్ట్ పిరమిడ్స్, జోర్డన్, ఇజ్రాయెల్.
ఒకటి అందుకే ప్రభుత్వం తరఫున ఒక సంఘం, ప్రభుత్వ పార్టీ పేర్లతో ఒక సంఘం, మీకెందుకయా ప్రభుత్వ పేరుతో పార్టీలు?
ఇజ్రాయెల్ నేను మా వాడు ఐర్లాండ్ తెలుగు చదువుకోవచ్చు, పర్మనెంట్ చేసేవాడు ఇజ్రాయెల్ పోయించారు. మళ్ళీ మా ఎస్ఎస్సి పోయించారు.
మీరందరూ అయ్యవార్లు ఒకటి. ముందర మీరు ఐకమత్యంగా లేకుండా పిల్లలందరూ ఐకమత్యంగా ఉండాలి, కుల మతాలకు అతీతంగా ఉండాలని బోధిస్తే ఏం లాభం?
తీపిరేస్తాం దేశం నేను గొప్పగా మెచ్చుకోవడం కాదు, అనేకులను పాయిజనను ఎర్రమెల్ల ఎలా ఉంటుంది నాకు తెలియదు.
తానవ్వక నొప్పింపక తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమతి అనే పద్ధతిలో బతుకుతున్నారు.
ఈ రాష్ట్రంలోనే ఉన్నప్పుడు రాష్ట్రంలోనే ఉన్నా నేను అక్కడ వాచ్ తీసుకొచ్చానండి.
So I once I can request all the teacher, you are one union.
అప్పుడు సింపుల్ వాచ్ లేదు మనకు.
మన అందరిది ఒకే కులము, అధ్యాపకులము, అధ్యాపకులము, అధ్యాపకులము అనే కులాన్నే గుర్తుపెట్టుకొని బిడ్డల్ని తీర్చిదిద్దాలని, మీకు మంచి బోధనా శక్తిని ఆ చదువుల తల్లివ్వాలని హృదయపూర్వకంగా కోరుతూ సెలవు.
మా టైం పాస్ సార్ మీటింగ్ ఉంటాను. ఉదయం నుండి సాయంత్రం లోపల అవుట్. ఎక్కడ రావాలి కన్నం, ఎక్కడ రావాలి కన్నం, ఎక్కడ కన్నం అయిపోయింది అంతే. సాయంత్రం పార్టీ జరిగింది. ఎందుకంటే ఇప్పుడు.